నేనున్న హోటల్ నుంచి ఇప్పుడు మనం రామ మందిరం చూడండి. చూస్తున్నారు కదా, ఆ సెంటర్ వరకు అయితే మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. అక్కడ నుంచి లోన్కి ఎలా చేస్తలేదు. అక్కడ నుంచి మనకి లోన్కి నడుచుకుని వెళ్ళాలి గుడి చూడడానికి అయితే కనుక. చూడండి, మేమైతే వెళ్తూ వెళ్తూ ఇక్కడ చోలే బటారీ బండి దగ్గర ఆగాము. ఇక్కడ ఏంటంటే 2 పూరి ఈ కర్రీ కలిపి ప్లేట్ వచ్చి 30 రూపీస్ అనమాట. మనకి బెటర్ అనిపించింది నాకు ఇక్కడ ప్రైస్ అయితే. అలాగే పక్కన చెరుకు రసం కూడా తాగాము. చెరుకు రసం అయితే కనుక 20 రూపీస్ ఈచ్ గ్లాసు. ఇప్పుడు మళ్ళీ మనం గుడికి వెళ్దాం రండి. అప్పుడే చాలా వరకు భక్తులందరూ గుడికి వెళ్ళి వచ్చేస్తున్నారు. ఈ రోడ్లోంచి అయితే మనం గుడికి వెళ్ళాలి చూడండి. ఈ రోడ్లోంచి వెళ్ళాలి మనం గుడికి అయితే చూడండి ఫ్రెండ్స్. టీ షర్ట్స్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ రాముల వారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయోధ్య రామ మందిరం అన్నది కూడా వుడ్తో చేసి అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ రాముల వారి బొమ్మలు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. బొమ్మలు అయితే కనుక చాలా బాగున్నాయి, ముద్దుగా ఉన్నాయి చూడండి. ఈ బొమ్మ అయితే కనుక కాస్ట్ 150 రూపీస్ చెప్పారు చూడండి. బొమ్మ అయితే చాలా బాగుంది. ఈ రామ మందిరం చూసారా, ఇదైతే 7 కలర్స్ వస్తాయంట. ఇది వచ్చి 150 రూపీస్ చెప్పారు. ప్రైస్ అయితే కనుక వర్తబుల్ చూడండి. నాకైతే బెటర్ ప్రైస్కి ఇస్తున్నారు అనిపించింది వీళ్ళు. ఈ షాప్ ఆయన అడిగాను, కలర్స్ పెట్టి చూపిస్తున్నారు చూడండి. 7 కలర్స్ అన్నీ వస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది రామ మందిరం. దర్శనానికి వెళ్తుంటే ఇక్కడ కోనేరు కింద ఒకటి ఉంది చూడండి. అయోధ్య నగరం నందుకు ఇక్కడ అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు, అది కూడా ఎప్పుడో పురాతన కాలంలో కట్టిన బిల్డింగ్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నాకైతే రాము ఇప్పుడు ఎప్పుడు చూద్దామా, ఇప్పుడు ఎప్పుడు దర్శించుకుందామని ఉంది. మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా వెయిట్ చేస్తుండండి కొంచెం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి స్కిప్ మాత్రం చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తున్నాను, గుడి మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో పెద్ద హోటల్ చూడండి. నాకైతే బాగుంది చూడడానికి, చాలా పెద్ద హోటల్ ఉంది. మా వాళ్ళు అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూసి వాళ్ళు ఇంకా నా వెనకాల ఉన్నాను అనుకుంటున్నారు కానీ నన్ను చూడలేదు. మా గ్యాంగ్ అయితే ఇంగుండే. అసలు ఆ రోడ్డు అయితే కనుక ఫుల్ క్రౌడ్గా ఉంది. చూడాలి. ఇదైతే కనుక గుడికి వెళ్ళడానికి మెయిన్ రోడ్డు చూడండి, వ్యూ ఎలా ఉందో. ఇక్కడ ఎండలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి.
దర్శనానికి వెళ్తున్న భక్తులు చూడండి, కొన్ని వందల మంది అయితే దర్శనానికి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మనకి రోడ్డు మొత్తం ఫుల్గా జనంతో క్రౌడ్గా ఉంది. ఇక్కడైతే లేరు ప్రెజెంట్. ఆ ఫ్రంట్ ఈ బ్యాక్ సైడ్ కూడా అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను మీకు నేను. ఇంకా భక్తులు అయితే కనుక ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, అలాగే వస్తున్నారు ఎండ ఉన్నా కానీ జనాలు అయితే. ఇక్కడ బిల్డింగ్ చూడడం చాలా బాగుంది. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ గేట్ కూడా చాలా పెద్దది పెట్టారు. బిల్డింగ్ అయితే చూడండి, ఎప్పుడో పురాతన కాలంలో కట్టినట్టుంది, అయినా కానీ అలాగే ఉంది, చెక్కి చెదరకుంటానా. మేమైతే హనుమాన్ గారికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ లాంగ్వేజ్ మనకి ఏంటంటే హనుమాన్ గరి అనేది హనుమాన్ గుడి, అది ఆలయం హనుమాన్ది చూడండి. ఇక్కడ మనకి మెయిన్గా రావాల్సింది ఏంటంటే హిందీ రావాలి. హిందీ రాకపోతే కనుక మనం చాలా ఇబ్బంది పడాలి ఫ్రెండ్స్ చూడండి. అయితే లోనికి వెళ్ళేవే అసలు ఖాళీ అన్నది లేదు చూడసారా, క్రౌడ్ ఫుల్ క్రౌడ్ మనకి ఇక్కడ ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే చూడండి జై శ్రీరామ్ అని చెప్పి రాస్తున్నారు చూడండి. హనుమాన్ గుడికి అసలు మెట్లెక్కి పైకి వెళ్ళాలి జనం వాళ్ళందరూ చూడండి. అసలు ఖాళీ అయితే లేదు లోనికి వెళ్ళడానికి కూడా ఎక్కడ మనకి ఫుల్గా క్రౌడ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మనకు క్రౌడ్ ఎక్కువ ఉండడంతో మేము వెళ్ళలేదు ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వస్తాం. మనకి అయోధ్యకి వెళ్ళడానికి కూడా వే అన్నది అక్కడ పక్కకి లెఫ్ట్ సైడ్లో సింబల్ పెట్టారు చూడండి. ఆ వే నుంచి మనం టర్నింగ్ తీసుకుని వెళ్ళాలి. అంతా బై ఓకే, ఇంక లోనకి వెహికల్స్ ఏమి వెళ్ళలేదు చూడండి. మా వాళ్ళు అయితే నా ముందు ఉన్నారు చూడండి, నడుస్తూ వెళ్తున్నారు. బయట అయితే పూజ సామాన్లు గట్రా ఉన్నాయి చూడండి. షాపింగ్ చేసుకుంటూ కూడా వెళ్ళొచ్చు మనం దర్శనానికి కావాలితే చూడండి.
సరే సరే నేను
ఈ ఎండలు చెట్టు కింద నుంచి అంటే చాలా చల్లగా ఉంది, ఎందుకంటే ఎండలు అంత ఎక్కువ ఉన్నాయి. ఇలాంటప్పుడు మనకి చెట్లు విలువ తెలుస్తుంటుంది. దయచేసి చెట్లన్నీ ఎవరన్నా నరకండి, వీలైతే పెంచండి కొంచెం. మళ్ళీ మనకి ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసరికి మనకి దగ్గర దగ్గర 12 అవుతుంది కాబట్టి కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ప్రైసెస్ కూడా మనకి తక్కువగానే ఉన్నాయి, పెద్ద ఎక్కువేం కాస్ట్ లేవు. ఈ శివలింగం వచ్చి 20 రూపీస్ పడుతుందంట రేటు చూడండి. బిల్డింగ్ అయితే కనుక అదిరిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బస్సు వచ్చి ఎలక్ట్రిక్ బస్సు అనమాట. అయోధ్యలోనే స్పెషల్గా వేసారు ఈ బస్సులు చూడండి. ఇవన్నీ ఎలక్ట్రిక్ వెహికల్స్ బస్సులు కూడా.
బస్సు అయితే కనుక ఏసీ ఇచ్చాడు బస్సుకి. చూడండి, ఇంకో బస్సు వస్తుంది. ఇది ఏసీ బస్సే, విత్ ఎలక్ట్రిక్ అనమాట బస్సు కూడా. చూడండి, బస్సు అయితే చాలా బాగుంది ఓవరాల్గా లుక్ కూడా. ఇది గవర్నమెంట్ అయితే బస్సు కూడా. బస్సు మీద కూడా మెన్షన్ చేశారు చూడండి, 100% ఎలక్ట్రిక్ బస్సు అని. ఈ ఊర్లోని ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగుందో బిల్డింగ్. ఇది కట్టి ఎప్పుడో అయినా కానీ ఇప్పుడు కూడా బిల్డింగ్ అలాగే ఉంది. కలర్ చేంజ్ అయింది అంతే కానీ బిల్డింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా కనబడుతుంది చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా అయోధ్య రామ మందిరం ఇక్కడే పైన చూడండి. ఈ పైన కొప్పు కనబడుతుంది కదా, ఈ కొప్పు దగ్గర అనమాట కిందన గుడి ఉంటుంది. నేనైతే వీడియో చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేసి మీకు. మనమైతే క్రేన్స్ కట్ట కనబడుతున్నాయి కదా, ఇక్కడ పైన కప్పు కింద ఉంది కదా, ఈ గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి మనం. ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళొస్తాం, ఈవినింగ్ మళ్ళీ సెకండ్ టైం వెళ్తాం దర్శనానికి మేము. చూడండి, ఇక్కడ రామబాణం కూడా ఉంది చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ చూడండి వ్యూ కూడా చాలా బాగుంది మనకు చూడడానికి అయితే. జనాలు అయితే కనుక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా కంటిన్యూగా వస్తున్నారు ఎక్కువగా చూడండి. మార్నింగ్ అయితే ఎక్కువగా క్రౌడ్ ఉంది, ఈవినింగ్ అయితే కొంచెం తక్కువ క్రౌడ్ అయితే నన్ను అడిగితే. మార్నింగ్ అసలు ఈ రోడ్డు అంతా ఖాళీ లేదు చూడండి. మన రాములవారు ఉన్న ప్లేస్ అయితే ఇదే. ఇది ఏదో గుడి కింద ఉంది చూడండి. లైటింగ్ అయితే బాగా పెట్టారు. చూస్తున్నారు కదా, ఈ లైన్ అంతా వచ్చి ఉచిత దర్శనానికి చూడండి. అసలు ఖాళీ అయితే లేదు. మార్నింగ్ చాలా ఎక్కువ మంది వచ్చారు దర్శనానికి, ఈవినింగ్ అయితే కొంచెం తక్కువగానే ఉన్నారు చూడండి. ఈ లైన్స్ అన్ని ఉచిత దర్శనానికి వెళ్ళే లైన్సే చూడండి. ఈ షెడ్లు వచ్చేసి మనకి విశ్రాంతి తీసుకోవడానికి వేసారు షెడ్లు, రెస్ట్ తీసుకోవడానికి చూడండి. ఇలా స్ట్రైట్గా వెళ్తే మన లోనికి దర్శనం చేసుకోవచ్చు శ్రీరామచంద్రమూర్తిని. ఈ జంక్షన్ నుంచి అయితే కనుక మనం రైట్కి తీసుకుని వెళ్ళాలి లోనికి, గుడి దగ్గరికి వెళ్ళాలంటే చూడండి. వెళ్తున్నాను నేనైతే. మనకి ఇక్కడ దర్శనం కూడా చిన్నపిల్లలతో గట్టా మీరు ఎవరైనా వస్తే కనుక ఈవినింగ్ టైంలో పెట్టుకోండి. ఈవినింగ్ అయితే నైట్ మనకి 11 వరకు ఉంటుందంట దర్శనం. మీరు మార్నింగ్ పెట్టుకుంటే కనుక కొంచెం ఎండ రాకముందు వెళ్ళిపోవాలి, లేదంటే కొంచెం ఎండ ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళలేరు. నడ్డం కూడా కొంచెం ఎక్కువ ఉంది దూరం. దగ్గర దగ్గర అనుకుంటే ఒక ఇప్పుడు వరకు మేము అయితే మనకి ఏం నడిచి వచ్చాము, ఇంకా ఫ్రంట్కి వెళ్ళాలి. ఈవినింగ్ టైం మీరు దర్శనం పెట్టుకుంటే బెటర్ నా చాయిస్ అయితే. చూడండి వెళ్ళే దారి అయితే కనుక ఇక్కడ భక్తులు ఉండడానికి అయితే షెడ్ లాంటిది వేసి పెట్టారు చూడండి, విశ్రాంతి భవనం కింద.
మీరు ఈ మాల్స్ చూసారు ఎలా ఉన్నాయో? మాల్స్ అన్నీ కూడా ఎప్పుడో కట్టినవి అనమాట ఇవన్నీ. చూడండి పెద్ద పెద్ద మాల్స్ ఎలా ఉన్నాయో. మన సైడ్ ఉండవు ఇంతలాగా చూడడానికి. ఇక్కడైతే ఎక్కడ చూసినా కానీ అన్నీ ఈ టైప్ బిల్డింగ్లే కనబడుతున్నాయి మనకైతే. చూడండి ఈ మాల్ అయితే కొంచెం ప్లాస్టింగ్ గట్రా పోయి ఇటుకలు బయట కనిపించిపోతున్నాయి చూడండి. ఇక్కడైతే కనుక టోల్ గేట్ ఉంది. ఇటు వెళ్ళాలి. ఇక్కడ మనం ఎవరైనా అడిగి తెలుసుకుని వెళ్దాం. ఇక్కడైతే మా వరం గారు ఇక్కడ పోలీసులతో ఏదో డిస్కషన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. లోనికి వెళ్ళాలని అడుగుతున్నట్టున్నారు. మా వాడు చూడండి ఎలా అవుతున్నారు. ఇక్కడ పోలీసులది బందోబస్తు కూడా చాలా టైట్గా ఉంది చూడండి. ఎక్కడ పడితే అక్కడ మనకి పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు మ్యాక్సిమం. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ వస్తుంటారు కదా, వాళ్ళకి కంట్రోల్ చేయడానికి అయితే కనుక స్టాఫ్ అయితే ఉండాలి మనకి పోలీస్ డిపార్ట్మెంట్ అన్నది. ఫ్రెండ్స్ మీకు ఇక్కడ చెక్ పోస్ట్ కనబడుతుంది కదా, ఈ చెక్ పోస్ట్ దాటి వెళ్తే మనకి రాములవారి గుడి కనబడుతుంది. ఈ చెక్ పోస్ట్ అయితే కనుక మనం దాటి అయితే వెళ్ళాలి. లోనికి వచ్చాము, ఎలా వెళ్ళాలంట మా వాళ్ళు అడిగారు ఎలా వెళ్ళాలని. పోలీసు వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పారు దారి మనకి. చూడండి ఇక్కడ ఏదో పెద్ద భారీ క్రేన్ కింద అయితే మనకు కనబడుతుంది. చూద్దాం ఇటో దగ్గరికి వెళ్ళి. భారీ క్రేనే చెప్పాను కదా, పెద్ద భారీ క్రేన్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా సెక్యూరిటీ ఫోర్స్ ఉంది మనకి. ఫ్రెండ్స్ ఇందాక మనం గేట్లు చూసాం కదా, గేట్లు దాంట్లో లోనికి వస్తే వ్యూ ఎలా ఉంటుంది చూడండి. ఫ్రెండ్స్ మనం అయితే గుడి దగ్గరికి వచ్చేసాం. ఈ లోపలికి వెళ్తే మనకి బాలరాముడు వారు కనబడతారు చూడండి. లోనికి వెళ్ళాక మీకు మొత్తం అంతా చూపిస్తాను నేను రాముల వారి గుడి అంతా ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే నేను లోనికి వచ్చేసాను. చూడండి మన రాముడికి హారతి ఇస్తున్నారు. నాకైతే రెండు కళ్ళు కూడా సరిపోలేదు ఆ హారతి చూడడానికి. ఎంత బాగున్నాడు చూడండి రాముడిని. రాముని చూడగానే నేను పడ్డ కష్టం అంతా ఒకసారిగా ఎగిరిపోయింది ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ మొబైల్ అయితే లోనికి అసలు ఎలవలేదు. నేను చాలా రిస్క్ చేసి మొబైల్ తీసుకెళ్ళాను. అది కూడా కేవలం మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ గురించే తీసుకెళ్ళాను చూడండి. మనందరికీ బాలరాముడు అంటే చాలా ఇష్టం. అది మీ అందరికీ చూపిద్దామని చెప్పి ప్రత్యేకంగా నేనైతే ఫోన్ అన్నది లోనికి తీసుకెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాడు దేవుడు. ఫ్రెండ్స్ నాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఎంట్రన్స్ అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇంకా చుట్టూ కూడా ఇంకా కడుతున్నారు, ఇంకా చిన్న చిన్న గుళ్ళు లాంటివి కడుతున్నారు. ఇవన్నీ పూర్తి అయితే మన అయోధ్య చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ ఇది బయట చూడండి ఎలా ఉందో గుడి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది గుడి. ఇదంతా పూర్తి అయ్యేసరికి ఒక 2-3 ఇయర్స్ పడుతుంది అంటున్నారు. రామ మందిర్ అయితే కనుక ఇది రామ మందిర్కి అయితే ఇలా బయట నుంచి వచ్చి ఈ గుడి నుంచి మేము చూడండి. ఇవన్నీ భారీ భారీ క్రేన్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
వీళ్ళందరూ బయటకు వచ్చే జనం. ఫోన్ అయితే అసలు లోన్ కన్నా తెలవలేదు, చాలా కష్టపడి తీసుకెళ్ళాను ఫోన్ లోనికి. ఇది చూడండి, పీఠం చూడండి, ఇందులో ఫిష్ చేస్తారు చూడండి. ఇవన్నీ కింద చెక్కేసి క్రేన్ ద్వారా తీసుకెళ్ళి మనకు అలా పెడతారన్నమాట పిల్లర్స్లోని. ఫ్రెండ్స్, నేనైతే మార్నింగ్ వెళ్ళాను గుడికి, అలాగే నైట్ టైం కూడా వ్యూ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి వెళ్ళాను. ఇది గుడి బయట అనమాట. చూడండి ఎంత బాగుందో లైటింగ్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా లైఫ్లో ఒకసారి విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. నన్ను వినపడుతుందండి ఏంటి? జై శ్రీరామ్. చాలా కష్టపడి వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
నేను గంట కొట్టండి ఫ్రెండ్స్.